హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్కి అంటే అందరూ వెకేషన్కి వెళ్తూ ఉంటారు కదా, మేము కూడా పిల్లలతో సరదాగా అలా 1 వీక్ వెకేషన్కి వెళ్దామని చెప్పి బయలుదేరేసాము. చక్కగా ముందు రోజే అన్నీ ప్యాక్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచి అన్ని స్నానాలన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మా ఊరి రామాలయంలో పూజ అదంతా ముగించుకొని బయలుదేరేసాము. దూరం వెళ్తున్నామంటే ఖచ్చితంగా పూజ అనేది చేయించుకొని బయలుదేరాలి కాబట్టి ఇంకా అలాగా. ఇదైతే తిరుపతి చూస్తున్నారు కదా, తిరుపతి కొండలు ఎలా కనిపిస్తుందో సాక్షాత్తు ఆ స్వామివారి ముఖాన్నే చూస్తున్నట్టు ఉంది కదా. అలా వెళ్తూ ఉంటే స్వామివారి ముక్కు, పెదవులు, నుదురు అన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే రోమాలు అలా నిక్కబొడుచుకున్నాయి. అసలు రియల్గా మనం స్వామివారినే చూస్తున్నంత ఫీలింగ్ అయితే కలిగింది నాకైతే, అలా అనిపించింది అనమాట. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ చాలామందికి తెలుసు. అలానే మా వారికి కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట. డ్రైవింగ్ చేస్తూ అలా చూస్తూ ఉంటే అప్పుడు గమనించారు, నిజమేను అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంత క్లియర్గా ఆ స్వామివారే అలా పడుకొని ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అలాగా కొండలు అన్నీ కలిపి చాలా బాగుంటుంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనే విషయం చెప్పలేదు కదా. సరదాగా అలా మేము కర్ణాటక ట్రిప్ కని బయలుదేరేసాము. తిరుపతి దాటి కొంచెం ముందుకు అలా వస్తూ ఉంటే ఇంకా తిరుపతి దాటామంటే ఇక అన్ని కొండలు కనిపిస్తూనే ఉంటాయి కదా. చూస్తున్నారా కొండని మధ్యలోకి ఎలా కట్ చేసి ఇలా హైవే అనేది వేశారో. నేను ఒక 16-17 ఇయర్స్ బ్యాక్ ఇలా కర్ణాటక అయితే వెళ్ళినప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు, అన్ని ఊర్లలో ఉండగానే బస్సు వెళ్ళేదనమాట. కానీ ఇప్పుడు హైవేలు బాగా డెవలప్ చేశారు కాబట్టి ట్రాఫిక్ అనేది ఎక్కువగా లేకుండా ఇలా కొండల్ని చీల్చి మరీ ట్రాక్స్ అవి వేస్తున్నారు, బ్రిడ్జెస్ కడుతున్నారు. చూడడానికి చాలా బాగుందన్నమాట. ఎంత డెవలప్మెంట్ అంటే చాలా చాలా బాగుంది. ఇంకా ఇలా కొండల్ని చీల్చి రోడ్లు వేసేవి బెంగళూరు దగ్గర ఒకటి చూశాను, ఇంకా ఇలా తిరుపతి దాటిన తర్వాత ఒకటి చూశాను అనమాట. రెండు చూశాను, చాలా బాగున్నాయి. ఆంధ్ర బోర్డర్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడి వరకు కూడా వేడి గాలి అలా తగులుతూనే ఉండింది. ఎప్పుడైతే కర్ణాటక బోర్డర్ ఎంటర్ అయిందో అక్కడి నుంచి కూడా వెదర్ అనేది మారిపోతూ వచ్చిందనమాట. చల్లని గాలి తగులుతూ ఉండింది. ఎందుకు అంత డిఫరెన్స్ ఆంధ్రాకి కర్ణాటకకి? కర్ణాటక చాలా కూలెస్ట్ ప్లేస్ అని అంటారు, చాలా బాగుంటుంది అని. ఇంకా అది నిజమే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అసలు చెమట అనేది తెలియదు అనమాట. చిరాకు అలాంటివి ఏం లేకుండా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది వాతావరణం అనేది. మేమైతే ట్రిప్లో భాగంగా ముందు కోలార్కి అయితే వచ్చాము. కోలార్లో బంగారుపేటకి దగ్గరలో ఉన్న కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదా, కోటి లింగాలు అయితే ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఒకసారి స్వామి వారిని దర్శనం చేసుకుందామని చెప్పి ఇక్కడ బంగారుపేటలో ఒక రూమ్ అయితే తీసుకున్నాము. బంగారుపేట వచ్చిన తర్వాత రూమ్ కోసం చాలా వెతికాము, చాలా రూమ్స్ చూసాం, కానీ మాకేమి నచ్చలేదు. ఫ్యామిలీతో కంఫర్టబుల్గా ఉండడానికి అంత బాగాలేదనమాట.
ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళతో కొంచెం మాట్లాడి తెలుసుకుంటే ఇలా ఎస్ఎన్ రిసార్ట్స్ బాగుంటుంది ఫ్యామిలీతో వెళ్ళడానికి అని చెప్తే ఇంకా అక్కడికి వచ్చి ఇలా రూమ్ చూసుకుంటే చాలా బాగుంది అనిపించింది. ఇక్కడికైతే ఒక 2 డేస్ ఉండి అక్కడ ఉన్న ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కవర్ చేసుకుందామని చెప్పి ఇంకా అక్కడ రూమ్ తీసుకున్నాము. చాలా బాగుంటుంది ఈ రిసార్ట్ అయితే, చాలా బాగుంది. అంబియన్స్ మొత్తం చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అనేది చేసేయచ్చు, నైట్ డిన్నర్ కూడా చేసేయచ్చు అనమాట. ఇంకా అలానే ఇక్కడ పెద్ద కళ్యాణ మండపం అనేది ఉంటుంది. మ్యారేజ్ జరుగుతుందన్నమాట. మేము వెళ్ళిన రోజు అయితే చాలా బాగా చేశారు. ఈ ట్రిప్లో మేము ఏదైనా ఇబ్బంది పడ్డాము అంటే అది ఫుడ్కి సంబంధించే. ఫుడ్డు ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఇంకా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదనమాట. అది కొత్త ప్లేస్ అయిందో లేకపోతే ఏంటో, ఏ హోటల్కి వెళ్ళినా అక్కడ ఫుడ్ క్లోజ్ అనమాట. ఇంకా అందులో రైస్ అనేది ఉండదు, మనకు కావాల్సినవి ఏది ఉండదనమాట. బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా సరే అది డిఫరెంట్గా ఉంటుంది, తినాలని అనిపించదు. ఇంకా ఇంటి దగ్గర ఉంటే ఏది అనిపించదు అనమాట. ఇలా బయటికి వెళ్తే మాత్రం ఇంటి దగ్గర ఫుడ్ని మిస్ అవుతున్నామే అనే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. పిల్లలైతే చాలా బాధపడ్డారనమాట. మమ్మీ ఇంటికి వెళ్ళిపోయి అలా తినాలి ఇలా తినాలని చెప్పి ఫుల్ వాళ్ళకి కావాల్సినవన్నీ అడుగుతూ ఉన్నారనమాట. అంత మిస్ అయ్యారు ఫుడ్ని అయితే. ఈ 1 వీక్ ట్రిప్లో అయితే మేము ఎక్కువగా మిస్ అయింది ఏది అంటే ఫుడ్ అనమాట. సరైన ఫుడ్ అనేది లేదు ఈ ట్రిప్లో. అప్పటికి మేము ఇంటి ఫుడ్ మిస్ అవ్వకూడదని చెప్పి ఒక చిన్న 5 kg cylinder, ఇంకా కావాల్సిన సరుకులు అవన్నీ కొంచెంగా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు కుక్ చేసుకొని తినాలి అనే విధంగా అలా పెట్టుకోవడం వల్ల మాకు కొంచెం ప్లస్ అయింది. ఎందుకంటే అన్ని డేస్ ఇలా హోటల్స్లో తినాలి అంటే అది తినలేము మనం. మన ఫుడ్ వేరు, వాళ్ళ ఫుడ్ వేరు అనమాట. చాలా డిఫరెంట్ ఉంటుంది, అలా తినలేము. ఇంకా అలా ఉన్న ఈ 1 వీక్లో కనీసం ఒక 2 డేస్ అయినా సరే మన ఫుడ్ అనేది తిన్నామంటే ఇంకా ఇంటి ఫుడ్ మిస్ అయ్యామే అనే ఫీలింగ్ లేకుండా ఉంటుందని చెప్పి ఇలా కొంచెం సేఫ్టీగా వెనక డిక్కీలో అలా పెట్టుకొని బయలుదేరేసామన్నమాట. ఈ వీడియో ఏంటంటే మీకు యూజ్ఫుల్ కాకపోయినా సరే కొంతమంది ఎవరైతే ఇలా గుడికి వెళ్ళాలి అనుకుంటారో కొన్ని యూజ్ఫుల్ విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా అలానే మాకు మెమరబుల్గా ఉంటుంది కదా, ఒక మంచి ట్రిప్ అనేది వేసాము. ఇంకా దానికి సంబంధించి ఒక మెమరబుల్ వీడియో కోసం నాకు గుర్తుగా ఉంటుందని చెప్పి ఇలా వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా కొత్త ప్లేస్కి వెళ్తున్నప్పుడు దారి, రూటు ఇవన్నీ మనకి కన్ఫ్యూజన్ అనమాట. ఎటు నుంచి ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది తెలియదు. ఒకటే మార్గం గూగుల్ మ్యాప్ అనేది, అదొక్కటే గుడ్డిగా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే ఇంకా అలా ఎక్కడికి తీసుకెళ్తుందో చూసి అక్కడికి వెళ్ళడం అనమాట. కొన్నిసార్లు రాంగ్ చూపిస్తూ ఉండింది, కొన్నిసార్లు కరెక్ట్ చూపిస్తూ ఉంది. ఆ ఏది నమ్మాలో అర్థం కాకుండా ఉండిందనమాట. కానీ మేము వెళ్ళాలి అనుకున్న ప్లేసెస్కి అన్నీ వెళ్ళాము చక్కగా. ఆ మ్యాప్ ద్వారా అయినా కానీ కొంచెం అడిగి, అంటే మ్యాప్నే ఫాలో అవ్వకుండా వెళ్ళిపోకూడదు కదా, చాలాసార్లు రాంగ్ చూపిస్తూ ఉంటుంది. మనం ఏదైతే డెస్టినేషన్కి వెళ్ళాలి అనుకుంటామో అక్కడ పక్కనున్న వాళ్ళని అడిగి కూడా తెలుసుకుంటూ వెళ్తే మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే తొందరగా రీచ్ అయిపోతూ ఉంటాం అనమాట. చూస్తున్నారు.
ఇంకా ఇదైతే బంగారుపేటకి మాలూరుకి మధ్యలో ఉన్న చిన్న చిన్న విలేజెస్ అనమాట. ఎంత పెద్ద కొండో, అన్నీ బండరాళ్ళు అనమాట. కింద అన్ని ఇళ్ళు ఉన్నాయి. మరి వాళ్ళకి భయం వేయట్లేదో ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ సడన్గా ఏదైనా ఒక రాయి కిందకి ఎలా దొర్లుకుంటూ వచ్చినా సరే ఇంటి మీదే పడుతుంది. ఇంకా అలా నాకైతే చాలా భయంగా అనిపించింది. ఇంకా అలా వాళ్ళకి అది అలవాటైపోయినట్లుంది. మనమైతే అలా ఉండలేమేమో అనిపించింది నాకైతే. ఇంకైతే ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే మా పిల్లలకైతే ఇక్కడున్న తట్టే ఇడ్లీ అనేది చాలా బాగా నచ్చిందనమాట. నేను ఒక్కసారి తిన్నాను, నేను చిన్నప్పుడు, నా 10th class ఆ టైంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా ఇడ్లీ అనేది నేను తిన్నాను అనమాట. మా పిల్లలైతే మేమున్న 1 వీక్ కూడా ఆ ఇడ్లీనే ఎంతో ఇష్టంగా తిన్నారనమాట. అవే కావాలని చెప్పి అంత బాగా ఇష్టంగా తిన్నారు. నాకైతే రైస్ బాత్ అనేది చాలా ఇష్టంగా తింటాను. కర్ణాటకలో చాలా బాగుంటుంది కదా, మార్నింగ్ టిఫిన్లో ఇది చాలా ఫేమస్ అనమాట. దాంతోపాటు వడ కూడా వేస్తారు. ఆ రెండు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. అది కూడా ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను, ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పి. ఇదొక చిన్ని విలేజ్ అనమాట, చాలా చిన్నది. ఇంకా అక్కడక్కడ ఇళ్ళు ఉంటాయి, చూడడానికి చాలా బాగుంటుంది. కర్ణాటక అనేది చాలా బాగుంటుంది అంటే ఇక్కడున్న వెదర్ అనేది చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, అక్కడక్కడ ఇళ్ళు, చిన్న చిన్న విలేజెస్ చాలా బాగుంటాయి అనమాట. అక్కడైతే మా వారు వెజిటేబుల్స్ తీసుకుంటున్నారు కదా, ఎందుకనేది చూస్తూ ఉండండి చెప్తాను. ఇంకా అలానే మీ వారు ఏం వర్క్ చేస్తూ ఉంటారని చెప్పి చాలామంది అడిగారు కదా, ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్దామని చెప్పి అనుకుంటున్నాను. పక్కనే ఇలా వెజిటేబుల్ షాప్ పక్కనే ఇలా పూలదండలు, ఇలా కొబ్బరికాయలు అమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే పక్కనే గణపతి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాలి అనుకునేవారు ఇలా పూలు తీసుకుని వెళ్తారు కదా. అక్కడైతే ఇలా పిచ్చుకలు చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఎంత దగ్గరగా వెళ్తున్నా సరే ఎగిరిపోవట్లేదు అనమాట, భయం లేకుండా అలానే ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా దగ్గరగా పిచ్చుకను చూడడం, వీడియో తీసుకోవడం, ఇంకా అందుకని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఆ క్లిప్పింగ్ అనేది యాడ్ చేశాను. ఇంకా ఇదైతే మా వారు వర్క్ చేసే సైట్ దగ్గర ఉన్న మామిడి తోట. అలా సైట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి వర్క్ ఎలా ఉంది చూద్దామని చెప్పి వెళ్ళాము. అలానే మామిడి తోటలో ఇలా చూస్తే మామిడికాయ కోయకుండా ఉంటామా చెప్పండి, ఇంకా కోద్దామని చెప్పి వెళ్ళాము. వాళ్ళు ఊరుకోరు అని చెప్పి అంటూనే ఉన్నారు. కానీ ఏంటో కొన్న మామిడికాయల కన్నా ఇలా మామిడి తోటలో మన చేత్తో ఒక కాయ తెంపుకొని తింటే అది చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా. ఇంకా అందుకని ఇలా మామిడి తోట పక్కనే ఉంది. ఇంకా అలా వచ్చి ఒక మామిడికాయ అయితే తెంపుకున్నాము. అదేంటో మేము కొయ్యకుండానే కింద పడిపోయింది. అలా విచిత్రంగా ఆ కాయ తీసుకుని అయితే వచ్చేసాము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా వారికి సంబంధించిన సైట్లో వర్క్ జరుగుతుంది అంటే అక్కడ ఖచ్చితంగా ఈ మామిడి తోట అనేది ఉంటుందన్నమాట. చిన్నప్పటి నుంచి అలవాటు. కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి నా దగ్గర చిన్నప్పటివి. అది కామన్ అనమాట, వెళ్ళి మామిడికాయలు తెంపుకొని రావడం అనేది. అలాగే ఇప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది, ఎక్కడికి వెళ్ళినా ఈ మామిడికాయ అనేది గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా మా వారు కాంట్రాక్టర్ అని చెప్పి చాలాసార్లు చెప్పాను, అది కామెంట్లో చెప్పాను, వీడియోలో అయితే చెప్పలేదనమాట. ప్రజెంట్ అయితే మా వారు కోలార్లో ఉన్న ఒక స్కూల్ బిల్డింగ్ అయితే కట్టిస్తూ ఉన్నారు.
దానికి సంబంధించిన వర్క్ జరుగుతూ ఉంది, చూస్తున్నారు కదా. జస్ట్ మేము వెళ్ళడానికి ఒక 20 డేస్ ముందు నుంచి వర్క్ అనేది జరుగుతుంది. ఇలా గుంటలు తీశారు. ఇంకా అలా మట్టి ఎలా ఉంది కదా, మేము వెళ్ళిన తర్వాత మా పిల్లలైతే మట్టితో ఆడడం అలవాటు చిన్నప్పటి నుంచి వాళ్ళకి. ఇంకా ఇలా మట్టి చూసేసరికి బొమ్మలు చేసేయాలని చెప్పి ఇలా ఆకులు మట్టి పెట్టేసుకొని రెడీగా ఉంచుకున్నారు. ఈ లోపలైతే మేము బయటకు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా అందుకని మట్టి అక్కడే పక్కన పెట్టేసి బయటకైతే వచ్చారు మాతో పాటు. మా వారికి సంబంధించి కొన్ని వస్తువులు కావాల్సి వచ్చినాయి అనమాట, వర్క్కి సంబంధించి. అవి తీసుకోవడానికి బయటకైతే వచ్చాము. అవన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడే రోడ్ సైడు చెరుకు రసం పెట్టారనమాట. తాగాలి అనిపించింది. ఇంకా చాలా బాగుంది వెదర్ అయితే, చాలా కూల్గా ఉండింది. అప్పుడప్పుడే కూల్గా ఉంటుంది, మళ్ళీ అప్పుడే ఎండ వస్తూ ఉంటుంది అనమాట, మళ్ళీ వర్షం వస్తుంది, అలా రకరకాలుగా ఉంటుంది వెదరు, చాలా బాగుంటుంది. ఇంక చెరుకు రసం తాగేసి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే కారు ఇలా స్కూల్కి బయట అయితే పార్క్ చేసామన్నమాట. ఇవన్నీ స్కూల్కి సంబంధించిన బస్సులు. లోపలైతే స్కూల్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి బయటకైతే వచ్చేసి పిల్లలు ఇలా బొమ్మలు చేసుకుంటున్నారు. ఒకరైతే వెంకటేశ్వర స్వామి నామాలు చేశారు, ఇంకొక పెద్ద పాప అయితే ఇలా వినాయకుడిని చేసిందనమాట. చాలా బాగా చేశారు. ఇంకా ఆ రోజు మేము సైట్లోనే లంచ్ అనేది చేసేసి ఈవినింగ్ 3:30 అలా అవుతుందనమాట. కోలారు టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇదంతా బయట ఉన్న పార్కింగ్ ఏరియా అనమాట. బయట నుంచి చూసి చాలా చిన్న టెంపుల్ ఏమో అనిపించింది నాకు, కానీ లోపలికి వెళ్తే చాలా పెద్ద టెంపుల్ అనమాట. ఎన్ని లింగాలు ఉంటాయో, కోటి లింగాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇంకా అలా లోపలికి రాగానే కాళ్ళు అవన్నీ కడిగేసుకొని ఇంకా పూజకు సంబంధించిన సామాన్లు తీసుకొని ఇలా క్యూ లైన్లలో లోపలికైతే వచ్చాము. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది ఆర్చ్ అలా దాటి ముందుకు రాగానే ఇలా లింగాలు చూసారా కనిపిస్తున్నాయి. గుడి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క చోట కూడా ఇలా చిన్న చిన్న లింగాలు, పెద్ద పెద్ద లింగాలు పెట్టి మొత్తం కోటి లింగాలు ఉంటాయంట కౌంట్ చేస్తే. కానీ మరి ఎవరైనా కౌంట్ చేసారో తెలియదు కానీ అందుకని ఈ టెంపుల్ని కోటిలింగేశ్వర టెంపుల్ అని అంటారనమాట. చాలా ఫేమస్, చాలా చాలా బాగుంటుంది. మన ఆంధ్ర నుంచి ఇంకా ఎవరైనా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే కోలార్కి రావాలి. కర్ణాటకలోని కోలార్ జిల్లాకైతే వచ్చి కోలార్ నుంచి బంగారుపేటకు రావాల్సి ఉంటుంది. బంగారుపేటకు ఒక 30 నుంచి 40 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇంకా అక్కడే స్టే చేసాం మేము బంగారుపేటలో. రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర ఇలా రూమ్స్ అనేవి ఉంటాయి. అక్కడికి దగ్గరలో రూమ్ బుక్ చేసుకుంటే చక్కగా ఇలా టెంపుల్ ఇంకా అలానే చూడాల్సిన ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. అలానే మెయిన్గా అవనిబెట్ట కూడా ఉంటుంది ఇక్కడ. ఇంకా ఇక్కడ సోమవారం అయితే బాగా పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం కదా. ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు వాళ్ళకి తోచిన చోట ఇలాగా శివలింగాలకి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా ప్రతి ఒక్క లింగం దగ్గరికి వెళ్ళి శుభ్రం చేయాలంటే కష్టంగా ఉంటుంది కదా. ఇలా ఒక మిషన్తో చక్కగా పూలన్నీ అవన్నీ అలా తీసేస్తూ ఉన్నారు. అది బాగుంది చూడడానికి. ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను మీతో షేర్ చేసుకోవాలని చెప్పి. ఇంకా ఇది గుడికి ఫస్ట్ ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ త్రిమూర్తులు ఉంటారు. వారిని దర్శించుకున్న తర్వాత మనము శివాలయానికి మెయిన్ టెంపుల్కి వెళ్తాము. చూస్తున్నారు కదా, చక్కగా త్రిమూర్తుల్ని దర్శనం చేసుకోండి, చాలా చాలా మంచిది. ఇంకా అలానే ఇక్కడే మనం తీసుకెళ్ళిన కొబ్బరికాయలు అవన్నీ ఆ స్వామివారికి అక్కడే పంతులు గారు కొట్టేస్తూ ఉంటారు. అలానే గోత్రనామాలు చెప్పించి పూజ అనేది చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత ఇది మెయిన్ టెంపుల్. అక్కడ చాలా టెంపుల్స్ ఉంటాయండి, చాలా గుళ్ళు ఉంటాయి. అన్ని టెంపుల్స్ని విజిట్ చేసి ఇంకా లాస్ట్లో పెద్ద లింగం ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే గుడులన్నీ అయిపోయినట్లు అనమాట. అన్ని టెంపుల్స్ ఉంటాయి. ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి మనము గోత్రనామాలు చెప్పించుకొని ఇంకా అలానే ఎంతో కొంత దక్షిణ వేస్తే చాలా మంచిదండి. అలానే ఖచ్చితంగా కొంత మనీ అనేది ఈ టెంపుల్ చూడడానికి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ప్రతి ఒక్క గుడిలో ఇలా పూజారి గారు ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటారు కాబట్టి ఉత్త చేతులతో అలా పూజ చేయించుకోకూడదు కదా. ఎంతో కొంత దక్షిణ అయితే వేయాలి. మనం ఎంత వేయగలిగితే అంత కొంత అమౌంట్ అనేది దగ్గర పెట్టుకుని వెళ్తేనే చాలా మంచిది. అది కొంతమంది తెలియదు అనమాట. మేము చూసాం కాబట్టి మాకు తెలిసిన దాన్ని బట్టి ఒక 1000 నుంచి ఒక 2000 అలా పెట్టుకొని వెళ్తే అండ్ చేంజ్ అలా అన్ని చోట్ల కూడా దక్షిణ అనేది వేస్తూ రావచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా ఈ గుడి బయటే కరుంగళి మాల అనేది ప్యూర్ది అమ్ముతూ ఉన్నారు. అక్కడే ఒక మాల అనేది తీసుకున్నాను అనమాట మా వారికి సంబంధించి. చక్కగా అలా మాల తీసుకొని పంతులు గారికి ఇస్తే మెయిన్ టెంపుల్లో స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి చక్కగా పూజ అనేది చేసి మళ్ళీ ఇస్తారు. ఆ మాల వేసుకుంటే చాలా మంచిది అని చెప్పి అంటూ ఉంటున్నారు కదా, ఇంకా అలా ఒక మాల అయితే తీసుకున్నాను. ఈ విషయం కూడా చెప్తే ఎవరైనా వెళ్ళినప్పుడు తీసుకుంటారని చెప్పి చెప్తున్నాను. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చుకున్న వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం ఆన్లైన్లో అలా ఆర్డర్ పెట్టుకుని వేసుకునే దానికంటే ఇలా శివయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని వేసుకుంటే బాగుంటుందని చెప్పి అలా ఒక మాల అయితే తీసుకున్నాను. ఇంకా మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి 5:30 అట్లా అవుతూ ఉందన్నమాట. ఈవినింగ్ అయిపోతూ ఉంది. సంధ్యా సమయంలో మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము కేజీఎఫ్ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పి ప్లాన్ చేసాము. అక్కడికి వెళ్తే అక్కడ కేజీఎఫ్ వెళ్ళడానికి లేదంట, మొత్తం క్లోజ్డ్. ఇంకందుకని చాలా లాంగ్ జర్నీ చేసి అవని బెట్టకైతే వచ్చాము. చూస్తున్నారు కదా, సీతమ్మవారు లవకుశులతో కలిసి వాల్మీకి ఆశ్రమంలో ఉన్నారు కదా, అది చాలా ఫేమస్. అక్కడికి వెళ్ళేసరికి మేము 6:30 7 అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఆ టైంలో ఎవరు ఉండరు కొండపైన అని చెప్పి అనేసరికి జస్ట్ అలా కొద్దిసేపు చూసి వెనక్కి తిరిగి మళ్ళీ వెళ్ళిపోయాము. ఇంకంతే, ఆ రోజు అయితే కోలార్కి సంబంధించి అలా చూసాము. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.